May Day వస్తుందంటే పనికి సెలవు వస్తుందని అనుకుంటాం, కానీ దీని వెనుక ఒక పోరాటం, కొన్ని ప్రాణాలు బలి కావటం, ఇలా ఒక యుద్ధమే ఉంది. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరు చికాగో నగరంలోని కార్మికులు రోజుకి పదహారు గంటలు పనిచేసేవారు. బ్రతకడానికి ఇంకా వాళ్ళకంటూ ఫ్యామిలీ టైం ఉండేది కాదు. మానసికంగా, శారీరకంగా కృంగిపోయేవారు. ఇది ఎలా అయినా అరికట్టాలని, మనకంటూ ఫ్యామిలీ టైం ఉండాలని రోజుకి ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల ఫ్యామిలీ టైం, వారానికి ఒక సెలవు కావాలని చెప్పి పై అధికారులకు వ్యతిరేకంగా యుద్ధం స్టార్ట్ చేశారు. ఈ పోరాటంలో గొడవలు స్టార్ట్ అయ్యి పోలీసుల కాల్పులలో నాలుగు మంది చనిపోయారు. గొడవ చేసినందుకు వాళ్ళ మీద ఉగ్రవాదం అనే ముద్ర వేసి ఏడు మందిని ఉరితీసి చంపేశారు. మొత్తం పదకొండు మంది చనిపోయారు. ఎంతోమంది గాయాలయ్యాయి. ఈ ఘటనని చరిత్ర హే మార్కెట్ ఎఫ్ఐఆర్ అని పేరు పెట్టింది. చివరికి మే నాలుగో తారీఖున పోరాటాన్ని గెలిచారు. ఈ హే మార్కెట్ ఎఫ్ఐఆర్ అనే పోరాటం వల్లనే మనకి ఈరోజు ఎనిమిది గంటల పని అని ఒక రూల్ వచ్చింది. కొంచెంసేపు ఫ్యామిలీతో గడుపుతున్నాం, మరికొంతసేపు పడుకోవడానికి కేటాయిస్తున్నాం. ఇండియాలో ఫస్ట్ టైం పంతొమ్మిది వందల ఇరవై మూడులో చెన్నైలో మొదటిసారి May Day జరుపుకున్నారు. అక్కడే తొలిసారి కార్మిక జెండా ఎగరవేశారు. May Day అంటే సెలవు కాదు, ఇదొక కార్మికుల యుద్ధమని అందరికీ షేర్ చేసి తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను.